హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో అందరికీ అందుబాటు ధరలో దొరికే ఇలస చేపలతో అచ్చంగా పులస చేపల రుచిని మైమరిపించే కూర తయారు చేసి చూపిస్తాను. ఒరిజినల్ పులస కొనాలి అంటే నాకు యూట్యూబ్ నుంచి వచ్చే 3 నెలల శాలరీ కూడా సరిపోదండి, అంత కాస్ట్ ఉంది. అందుకే 300కి దొరికే ఇలస చేప తీసుకున్నాను. ఇవి 2 చేపలండి. వీటిని ముందుగానే క్లీన్ చేసి పెట్టాను. వీటికి సరిపడగానే ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. మీరు చేపలు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 లవంగాలు, 2 ఇంచులు ఉండేలా దాల్చిన చెక్క ముక్క వేసి, బాగా పెద్ద సైజు వెల్లుల్లిపాయ అయితే ఒకటి, చిన్న సైజు అయితే 2 వెల్లుల్లిపాయల్ని ఒలిచి వేసుకోవాలి. అలాగే 2 ఇంచులు ఉండేలా అల్లం ముక్కను కట్ చేసి వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా రోట్లో దంచితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర రోల్ లేక ఇలా మిక్సీలోనే చేస్తున్నాను. ఇప్పుడు 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. కూర తయారు చేసుకోవడానికి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు వేరే ఒక గిన్నెలో పులుపుకి సరిపడినంత చింతపండు వేసి నానపెట్టుకోవాలి. అంటే ఒక్కొక్క చింతపండు బాగా పుల్లగాను, ఒక్కొక్కటి పులుపు తక్కువగానే ఉంటుంది కదా, చూసుకుని మీ పులుపుకి సరిపడినంత చింతపండు నానపెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు పూర్తిగా కట్ చేయకుండా నాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 6 లేత బెండకాయలు తీసుకుని అటు ఇటు కట్ చేసుకోవాలి. పెద్ద సైజు బెండకాయ అయితే మధ్యలోకి కట్ చేయండి, చిన్న సైజు అయితే అలా డైరెక్ట్గానే వేసేయచ్చు. కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకుని చాక్తో కాకుండా ఇలా చేత్తో తుంచి పెట్టుకోవాలి. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నాం కదా. కూర తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్దంతా వేసుకుని లో ఫ్లేమ్లో మాడిపోకుండా బాగా వేయించాలి. సరిగ్గా వేగకపోతే కూర పచ్చివాసన వస్తుంది, టేస్ట్ బాగుండదు. పూర్తిగా వేగిన తర్వాతే మిగిలిన స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైస్కి తగినంత కారం వేసుకోండి. అంటే ఒక్కొక్కరు ఎక్కువ కారం తింటారు, ఒక్కొక్కరు కారం తక్కువ తింటారు కదా. మీరు తినే దాన్ని బట్టి కారం వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒక నిమిషం పాటు మంటను సిమ్లో ఉంచి వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేగితే కారం మాడిపోయి కూర కలర్ మారిపోతుంది. ఇలా ఒక్క నిమిషం వేయించిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఇలస చేప ముక్కలు వేసుకుని మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా ఒకసారి గరిటెతో బాగా కలపాలి. చేప ముక్కలు వేడిగా అవ్వనంతసేపు గరిటె పెట్టి కలిపినా పర్వాలేదు. వేడిగా అయ్యాయి అంటే గరిటె పెట్టకూడదండి, అప్పుడు విడిపోతాయి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుని జాగ్రత్తగా గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. మామూలు చేప గరిటె పెట్టి కలిపితే విరిగిపోతుందండి. పులస కానీ ఇలస కానీ గరిటె పెట్టి కలిపినా తొందరగా విరగదు. ఇలా ఒక్కసారి జాగ్రత్తగా కలిపిన తర్వాత చేప ముక్కలు ములిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే ఈ చేప ఎక్కువసేపు ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, చేప ముక్కలు కనిపించకుండా ఎన్ని నీళ్ళైతే పడతాయో అన్ని నీళ్లు వేసుకుని మూత పెట్టి మంటను హైలో ఉంచి 5 నిమిషాల పాటు ఉడికిస్తే పులుసు మరుగుతుంది. ఇలా మరిగేటప్పుడు మూత తీసుకుని టేస్ట్ ఒకసారి చూసుకోవాలి. పులుపు, ఉప్పు, కారం తక్కువైతే ఇప్పుడే వేసుకోవాలి. నేను అన్నీ కరెక్ట్గా వేసుకున్నాను, అందుకే ఏమీ వేయడం లేదండి. మీరు టేస్ట్ చూసిన తర్వాత ఏదైనా తక్కువైతే ఇప్పుడే వేసుకుని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, బెండకాయ, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఉండేలా ఆవకాయ నూనె వేసుకోవాలి. ఈ పులుసుకి ఆవకాయ నూనె వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వెన్న కూడా వేసుకోవాలి. ఎక్కువ వేయకండి, ఘాటు తగ్గిపోతుంది. ఒక స్పూన్ మాత్రమే వేసుకుని జాగ్రత్తగా అటు ఇటు కలిపి మూత పెట్టుకుని మంటను సిమ్లో ఉంచి పులుసు చిక్కగా చేప ముక్కలు కనిపించేంత వరకు ఉడికించాలి. ఇది ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా మంట సిమ్లో పెట్టే చేసుకోవాలి, అప్పుడే కూర బాగుంటుంది. చూసారు కదా, మంటను సిమ్లో ఉంచి నేను ఈ కూరను ఒక గంటన్నర సేపు అయితే ఉడికించానండి. ఇంకా ఎక్కువ టైం పట్టినా పర్వాలేదు, చేప ముక్కలు ఏమీ విడిపోవు. ఫ్రెండ్స్, ఇది ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని గరిటె పెట్టకుండా ఇలా అటు ఇటు కలపాలి. ఎందుకంటే ఇది ఎక్కువసేపు ఉడికిస్తాం కదా, ఒక్కొక్కసారి అడుగంటే అవకాశం ఉంటుంది. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, మీకు పులుసు దగ్గరికి అయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనం ఎక్కువ నీళ్ళైతే వేసుకున్నాము. అలా పలచగా ఉన్న పులుసంతా బాగా చిక్కగా అయితే అయిపోయింది. ఎంతసేపు ఉడికినా ముక్క మాత్రం ఎక్కడా విడిపోలేదండి. ఇలస కానీ పులస కానీ ఎంతసేపు ఉడికినా చేప ముక్క పాడవ్వదు. ఎంత ఉడికితే ఈ కూరకి అంత టేస్ట్ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి.
కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. అంటే ఉదయం చేసిన కూర సాయంత్రం తిన్నా లేదా రాత్రి చేసుకున్న కూర మర్నాడు తిన్నా ఈ కూర రుచి రెండింతలు అవుతుందండి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనం చేసుకున్నది ఇలస చేప పులుసైనా కూర రుచి మాత్రం అచ్చంగా పులస చేపల రుచిలానే ఉంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. ఈ చేపలో ముళ్ళు ఎక్కువగా ఉంటుంది, పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం చూసి పెట్టండి. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.